BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు. నీ జయంతి రోజైనా మా చేనేత సమస్యలకు పరిష్కారం చూపవయ్యా మహాత్మా గాంధీ విగ్రహంకు వినతి పత్రం అందించిన చేనేతలు. నీ జయంతి రోజైనా మా చేనేత సమస్యలకు పరిష్కారం చూపవయ్యా అని మహాత్ముని తమ సమస్యలను పరిష్కారం చూపే విధంగా ప్రభుత్వానికి మార్గదర్శిని నిర్దేశించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి కాలప్ప ఆధ్వర్యంలో చేనేతలు K Lakshmana, K Krishna, K Venkatesh, M Raju, M Mallappa, Thimmappa, Srinivasulu, Ravi, K Nagaraju, Srinivasulu పాల్గొని గాంధీ జయంతిని పురస్కరించుకుని గాంధీ సర్కిల్ వరకు పాదయాత్ర చేసి గాంధీజీ విగ్రహానికి సమస్యల వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘ ప్రధాన కార్యదర్శి కాలప్ప మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు మారినా మా చేనేతల బ్రతుకులు మారడం లేదని, కనీసం గాంధీ జయంతి రోజైనా ప్రభుత్వాలకు ఆ మహాత్ముడు చేతలు బ్రతుకుమారి విధంగా నిర్దేశం చేయాలని కోరారు. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించాలని, 11 రిజర్వేషన్లు అమలు చేయాలని, ప్రతి చేనేత కుటుంబానికి 24,000 రూపాయలు, 3 సెంట్ల ఇంటి స్థలం 1000 వేల ఇవ్వాలని, 200 యూనిట్లు ఉచిత విద్యుత్, నూలుపై జీఎస్టీ ఎత్తివేయాలని, 5,000 రూపాయల పెన్షన్, 1,00,000 రూపాయల సబ్సిడీ రుణాలు ఇవ్వాలని, మహాత్మా గాంధీ బుంకర వయోజన పథకం ఇవ్వాలని, వయసులో నిమిత్తం లేకుండా ప్రతి చేనేత కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, వీవర్స్ దగ్గర పేరుకుపోయిన వస్త్రాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘ ప్రధాన కార్యదర్శి కాలప్ప.
పెన్షన్ కూడా గతంలో 350 మందికి శాంక్షన్ అయినవి. కానీ అవి ఇంతవరకు కొత్తవి ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం ఇంతవరకు ఒక్కటి కూడా చేనేతలకు అందలేదు. కాబట్టి దాన్ని కూడా ఇవ్వాలని చెప్పి మంజూరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే చేనేత ముద్ర లోన్ కూడా చాలామందికి గత సంవత్సరంలో కూడా చాలామందికి అందలేదు. ఈ సంవత్సరంలో కూడా చాలామందికి అందాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే చేనేతలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు ఇవ్వాలని చెప్పి గతంలో 5 సంవత్సరాల నుండి పోరాడుతున్నాం. కానీ ఈ 5 సంవత్సరంలో 100 యూనిట్లు మాత్రమే సద్వినియోగం చేసినారు చేనేతలకు. ఆ 100 యూనిట్లు ఇవ్వడానికి కూడా లేదు, 200 యూనిట్లు వస్తే ఇస్తామని చెప్పి విద్యుత్ శాఖ మంత్రి శాఖ వారు అంటే అంత అలా కాదు సార్, 100 యూనిట్లకి మీరు అమలు చేయండి, తర్వాత 200 యూనిట్లు వచ్చినా అట్లాగే సరి చేయాలని చెప్పి వాళ్ళు కూడా విన్నవించుకున్నాం. చేనేతలకు నేతన్న నేస్త పథకం 24,000 ఖచ్చితంగా చేనేతలందరికీ వర్తింపజేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. చేనేతలకు నేత నూలు సబ్సిడీ, ఎన్హెచ్డిసి నుండి నూలు సబ్సిడీ 50% ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అలాగే చేనేతలకు గ్యారంటీ సబ్సిడీ కింద జిఎస్టీని ఎత్తివేయాలని చెప్పి ఎన్నోసార్లు చెప్పినాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అసలు దీని నుండి ఎక్కువ స్పందించడం లేదు. చేనేత మగ్గాలు పరికరాలను కూడా చాలామందికి పరికరాలు లేవు. ఆ పరికరాలు కూడా మన చేనేతలకి అందించాలని కోరుతున్నాం. అలాగే చేనేతలకు 3 సెంట్లు స్థలం ఇచ్చి, 2 సెంట్లు ఇండ్లు కట్టించి, 1 సెంటు వర్క్ షెడ్ నిర్మించాలని చెప్పి గవర్నమెంట్ని 5 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇలాగే నిర్మించాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఐసిఐసిఐ లాంబార్డ్ ఆరోగ్య బీమా పథకం ఉన్నది, అది ఎత్తేసినారు. కానీ దాన్ని కూడా సద్వినియోగం చేయాలని చెప్పి గవర్నమెంట్ని కోరుతున్నాం. అలాగే మహాత్మా గాంధీ బంగారు బీమా పథకం 15 సంవత్సరాల నుండి నడుస్తున్నది, కానీ ఇప్పుడు తీసేసినారు. అది 18 సంవత్సరాల నుండి 56 సంవత్సరాల వరకు ఉన్నది. సహజంగా మరణిస్తే 60,000, యాక్సిడెంట్గా మరణిస్తే 1,50,000 గతంలో ఇచ్చినారు. కానీ ఇప్పుడు అన్ని తీసేసిన దానికోసం మేము చాలా బాధపడుతున్నాము. కాబట్టి చేనేతలకి ఇవన్నీ పథకాలు సద్వినియోగం చేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ హ్యాండ్లూమ్ టెక్స్టైల్ పార్క్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా టెక్స్టైల్ పార్క్ ఎక్కడెక్కడ అప్పుడు నిర్మించినాము, అవి కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పినాడు. కాబట్టి అది అమలు చేయాలని చెప్పి గవర్నమెంట్ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి బరిని కాళప్ప.